ఉదయనాచార్యులు అని ఒక ఆయన ఉండేవారు. ఆయన వైశేషిక న్యాయ దర్శనాల్లో చాలా పెద్ద మనిషి. వైశేషిక దర్శనం అంటే ఆయన అన్ని శాస్త్రాలు అన్ని ఉపాసన పట్టినవాడే ఆయన. అందులోనూ వైశేషిక న్యాయశాస్త్రాల్లో ఆయన దర్శనాల్లో ఆయన విశేషమైనటువంటి గ్రంథాలను రాశారు. అందుకే ఈ వైశేషిక దర్శనాలు, ఆ వైశేషిక దర్శనం న్యాయ దర్శనానికి సంబంధించినటువంటి గ్రంథాల్లో ఎక్కడ నేరుగా ఆయన పేరుని చెప్పరు. ఆచార్యాహ అనే పదాన్ని మాత్రం గ్రంథకారులందరూ వాడతారు. ఆచార్యులు అన్నారంటే అది ఉదయనాచార్యులు అనే లెక్క. ఇప్పుడు లోకంలో కొన్ని చోట్ల ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు అంటూ ఉంటారు. ప్రెసిడెంట్ గారు అంటే ఆయనే, మళ్ళీ ఇంకా పేరు చెప్పాల్సిన అవసరం లేదు. చైర్మన్ గారు చైర్మన్ గారు అంటే ఇంకా మళ్ళీ అక్కడ ప్రత్యేకంగా పేరు చెప్పాల్సిన అవసరం లేదు. అదే రకంగా ఇక్కడ కూడా న్యాయ గ్రంథాల్లో, న్యాయశాస్త్రం వైశేషిక శాస్త్రం యొక్క గ్రంథాల్లో ఎక్కడైనా ఆచార్యులు అనే పదం వచ్చిందంటే అది ఉదయనాచార్యులు వారు అని లెక్క. కాబట్టి ఈ పండితులందరూ కూడా ఆయనకు అంత పెద్ద స్థానాన్ని ఇచ్చారు. అంటే అంత మహాత్ముడు ఆయన ఉదయనాచార్యులు వారు. ఆయన న్యాయకుసుమాంజలి అనే ఒక గ్రంథాన్ని రచించారు.